మహాకుంభమేళాలో మెరిసిన అందం మోనాలిసా. ఇప్పుడు ఈ పేరు ఎంతగా వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. కుంభమేళాలో పూసలమ్మే ఈ యువతి సోషల్ మీడియాలో ఇచ్చిన పాపులారిటీతో ఓవర్ నైట్ లో స్టార్ గా మారిపోయింది. ఇప్పుడు ఏకంగా బాలీవుడ్ ఇండస్ట్రీకే వెళ్లిపోయింది. అయితే ఇప్పుడు మోనాలిసా బాలీవుడ్ ఎంట్రీపై రకరకాల కొత్త కథనాలు, అనుమానాలు తెరపైకొస్తున్నాయి. దీనికి కారణం ఆమెను తీసుకెళ్లిన డైరెక్టర్, బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా. మొనాలిసాను వెతుక్కుంటూ ఆమెను ఇంటికి వెళ్లాడు. తన సినిమాలో ఆఫర్ ఇస్తానని నమ్మించి ఆమె లగేజ్ ప్యాక్ చేయించాడు. మొనాలిసాను ముంబైకి షిఫ్ట్ చేశాడు. ఇంతవరకు అంతా సజావుగా సాగినా ఇప్పుడు అసలు విషయాలు బయటకొస్తున్నాయి. సంజయ్ మిశ్రాపై మరో బాలీవుడ్ నిర్మాత జితేంద్ర నారాయణ్ సంచలన విమర్శలు చేయడం సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. సనోజ్ మిశ్రా పచ్చి తాగుబోతని, ఆయనకు సినిమా తీసేంత సీన్ లేదని, అసలు అన్ని డబ్బులు కూడా ఆయన దగ్గర లేవని జితేంద్ర నారాయణ్ విమర్శలు చేశారు. ఇప్పటి వరకు ఆయన ఒక్క సినిమా కూడా రిలీజ్ చేయలేదని ఆరోపణలు చేశారు. మొనాలిసా ఆయన చేతుల్లో పడి మోసపోవడం ఖాయమని జితేంద్ర నారాయణ్ జోస్యం చెప్పారు. దీంతో ఇప్పుడు మొనాలిసా సినిమా కెరీర్ ప్రారంభానికి ముందే రిస్క్ లో పడిందా అని అంతా జోరుగా చర్చించుకుంటున్నారు.